శ్రేణులు అడ్డుకుంటారని భారీగా మోహరించిన పోలీసులు. మున్సిపల్ కార్యాలయంలో వైసీపీ నాయకులతో సమావేశం నిర్వహించనున్న ఎంపీ మిథున్ రెడ్డి.
వైసీపీ కౌన్సిలర్లకు తప్ప ఎవరికీ అనుమతి లేదని గేటు ముందు వైసీపీ కార్యకర్తలను అడ్డుకుంటున్న పోలీసులు. ఈ సందర్భంగా ఎంపీ మిథున్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికలలో అవసరమైతే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును పార్లమెంట్లో వ్యతిరేకిస్తామని, మైనార్టీలకు అండగా ఉంటామని, అంజుమన్ షాదీ మహల్ నిర్మాణం కోసం ఎంపీ నిధుల నుంచి ₹1 కోటి మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో అభివృద్ధికి అన్ని విధాల ప్రభుత్వానికి సహకరిస్తామని, వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించాలని హితవు పలికారు. పార్లమెంట్ సమావేశాల అనంతరం పట్టణంలో గడప గడపకు పర్యటిస్తానని, ఎలక్ట్రిక్ బస్సుల తయారీ సంస్థకు తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే వారిని ఇక్కడ ఘనంగా సన్మానిస్తామని తెలిపారు.
పుంగనూరు పట్టణంలో ఉందో కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. కమ్యూనిటీ హాల్ కూడా ఈ రోజు 1 క్రోర్ కావాలంటే శాంక్షన్ చేయడం జరిగింది. ఎంపీ లాడ్స్ నుంచి ఇస్తానని కూడా వాళ్ళకు శాంక్షన్ లెటర్ కూడా ఇస్తాను. రెండో విషయం ఏమంటే, పార్లమెంట్ లో ఈ వక్ఫ్ బోర్డ్ పైన ముస్లిమ్స్ కు వ్యతిరేకంగా వచ్చే బిల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిమ్స్ కు సపోర్ట్ గా నిలబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఒకటే, అన్ని మతాలు ఒకే విధంగా ఉండాలా, ప్రజలందరూ కూడా సామరస్యంగా ఉండాలా, ఎక్కడ కూడా ఒక మతానికి ఇంకో మతానికి ఎక్కడ కూడా డిఫరెన్స్ ఉండకూడదు. ఈ రోజు వక్ఫ్ చట్టంలో ఏవైతే మార్పులు తీసుకురాదలుచుకున్నారో అవి మైనార్టీలకు వ్యతిరేకంగా ఉంది. దాన్ని మేము ఖచ్చితంగా బిల్ ఇంట్రడక్షన్ మేము వ్యతిరేకించాము. రేపు పార్లమెంట్ లో మళ్ళీ కూడా బిల్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏదన్నా దాంట్లో వ్యతిరేకమైన అంశాలు ఉంటే ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా మా రికమెండేషన్స్ అన్ని కూడా విజయసాయి రెడ్డి గారు ఈ రోజు సెలెక్ట్ కమిటీలో మెంబర్ గా ఉన్నారు. ఈ వక్ఫ్ చట్టం బిల్లు పైన ఉండే సెలెక్ట్ కమిటీలో ఆయన ద్వారా రాష్ట్రంలో మైనార్టీస్ ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అన్ని కూడా ఆయన ద్వారా ఆ బిల్లులో పొందపరిచే విధంగా.
మదనపల్లి గ్రామీణ మండలం ఇసుక నూతపల్లిలో ఆదివారం.